Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న లవ్లీ సీరియల్ guppedanthamanasu. guppedanthamanasu సీరియల్కి చాలామంది అభిమానులు ఉన్నారు. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి వసుధార తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero heroine Rishi Vasudhara Sankranti special latest ఫొటోస్ని share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధార ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి వసుధరలకు సంక్రాంతి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా guppedanthamanasu serial hero heroine Rishi Vasudhara Sankranti celebration latest ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.